హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ఇది వచ్చేసరికి KGBV jobs అనమాట. సో ఇది ఒక మంచి నోటిఫికేషన్ అనుకోవచ్చు. ఇది జస్ట్ 10th pass అయిన ప్రతి ఒక్కరికి కూడా ఛాన్స్ ఉందండి. సో 10th అనే కాదు, 10th నుంచి పీజీ డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరికి కూడా ఛాన్స్ ఉందన్నమాట. So teaching and non teaching పోస్టుల కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. సో ఇలాంటి ఒక నోటిఫికేషన్ కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది. సో ఎవరు కూడా మిస్ చేసుకోకుండా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, age limit, salary details, education qualification, అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. అని చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి అయితే వీడియో చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అసలు KGBV అంటే కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో మనకి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టుల కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర శిక్ష కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయ అంటే KGBVలో సో మొత్తం కూడా 1095 పోస్టులకు భర్తీ చేశారనమాట. సో అర్హులైన ఎవరంటే ఇది ఓన్లీ ఫీమేల్స్కి మాత్రమేనండి. సో మహిళా అభ్యర్థుల నుండి అవుట్ స్కోరింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారనమాట. ఈ నోటిఫికేషన్లో 10th, intermediate లేదా any degree, BEd, MA, so ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో టైప్ 3గా ఏమేం పోస్టులు ఉన్నాయో కూడా చూద్దామండి. సో వొకేషనల్ ఇన్స్పెక్టర్లు, కంప్యూటర్ ఇన్స్పెక్టర్లు, accountant, ANM, head cook, assistant cook, day night watch women, attender, sweeper మరియు ఇలా మనకి కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. సో వాటి యొక్క డీటెయిల్స్ కూడా చూద్దాం. సో ఈ పోస్ట్కి మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే జనవరి 3 నుంచి అయితే స్టార్ట్ అయిందండి. సో ఎండింగ్ డేట్ వచ్చేసరికి 11 జనవరి వరకే టైం ఉందన్నమాట. సో ఎలా అప్లై చేసుకోవాలంటే ఇది వచ్చేసరికి మనకి ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి, అది కూడా చెప్తాను. So first of all age limit చూద్దాం. 18 to 45 అంటే 45 లోపు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ నోటిఫికేషన్లో ఎటువంటి రాత పరీక్ష, ఫీజు ఎటువంటి ఏమీ లేవన్నమాట. జస్ట్ అప్లై చేసుకుంటే చాలండి. సో నెక్స్ట్ మనకి వాకిన్ ఇంటర్వ్యూ ఉంటుంది, అది కూడా ఎప్పుడో చెప్తాను. ఈ వాకిన్ ఇంటర్వ్యూల ద్వారా తగిన అభ్యర్థులను అవుట్ స్కోరింగ్ ద్వారా ఎంపిక చేసుకునే అవకాశం జిల్లా కలెక్టర్లకు ఇవ్వబడింది అనమాట. ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దామండి. సంస్థ పేరు మనకు తెలిసిందే, KGBVలో మనకి వచ్చిన జాబ్ నోటిఫికేషన్ అనమాట. అంటే కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో వచ్చిన నోటిఫికేషన్ అండి. టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టులు అనమాట. సో పోస్టులు చూసుకుంటే మనకి చూడండి 1 by 1. Vocational computer accountant, ANM, head cook, assistant cook, day night watch women, attender, sweeper and warden, part time teacher, head cook assistant, ఇలా మనకి ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయండి. అంటే మొత్తం వేకెన్సీస్ ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసుకుంటే 1095 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. రిక్వైర్మెంట్ టైప్ వచ్చేసరికి, రిక్వైర్మెంట్ విధానం వచ్చేసరికి అవుట్ స్కోరింగ్ అనమాట. ఇంకా ఏజ్ లిమిట్ చెప్పాను కదా, 18 to 45 years అనమాట. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే 10th నుంచి BEd, MA చదివిన ప్రతి ఒక్కరికి ఉన్నాయి. సో ఏ పోస్ట్కి ఎంత క్వాలిఫికేషన్ కూడా చూద్దాం, ఏ క్వాలిఫికేషన్ కూడా చూద్దాము.
సో శాలరీ వచ్చేసరికి 15,000 నుంచి 60,000 వరకు ఉంటుంది. అది కూడా ఏ పోస్ట్కి ఎంతో కూడా క్లియర్గా చెప్తాను. అండ్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి 3rd January and 11th వరకు టైం ఉంది. వెబ్సైట్ లింక్ కూడా ఇక్కడ పైన మెన్షన్ చేస్తాను చూడండి. అండ్ ఏ పోస్ట్కి ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూద్దాం. ఒకేషనల్ వచ్చేసరికి 97 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అనమాట. నెక్స్ట్ కంప్యూటర్ వచ్చేసరికి 137 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అకౌంటెంట్కి వచ్చేసరికి 11 పోస్టులు, ఏఎన్ఎంకి వచ్చేసరికి 110, హెడ్ కుక్ వచ్చేసరికి 22, అసిస్టెంట్ కుక్ వచ్చేసరికి 89 పోస్టులు. So next day and night watch ఉమెన్కి వచ్చేసరికి వాచ్ మ్యాన్ కాదు, ఎందుకంటే ఇక్కడ ఓన్లీ ఫీమేల్స్కే ఉంది కాబట్టి వాచ్ ఉమెన్ అంటున్నారు. సో 44 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అటెండర్కి వచ్చేసరికి 28 వేకెన్సీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ స్వీపర్కి వచ్చేసరికి 16. ఇలా మొత్తం కలిపితే 564 పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా టైప్ 3లోకి వస్తాయి. నెక్స్ట్ టైప్ 4లో పోస్టులు చూద్దాము. ఆ పోస్టులకి ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూద్దాం. టైప్ 4 పోస్టులు ఇవి వచ్చేసరికి వార్డెన్కి వచ్చేసరికి 86 పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. పార్ట్ టైం టీచర్కి వచ్చేసరికి 122 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ హెడ్ కుక్ 76, అసిస్టెంట్ కుక్ 170, ఇలా మొత్తం కూడా మనకి 531 అంటే 531 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మొత్తం టైప్ 3 అలాగే టైప్ 4 KGBVలో మొత్తం కూడా ఇలా టోటల్ 1095 ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. సో అన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దాం. ఏ పోస్ట్కి ఎంతెంత ఎడ్యుకేషన్ ఉండాలో చూద్దాం. Head cook, assistant cook, sweeper, day and night watchwomen, so attender వీళ్ళకి వచ్చేసరికి జస్ట్ 10th class ఉంటే సరిపోతుంది. 10th class marks ఆధారంగా సెలక్షన్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ కంప్యూటర్ ఇన్స్పెక్టర్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్ ఉండాలండి. సో బీఎస్సీ కంప్యూటర్స్ అలాగే బ్యాచిలర్ డిగ్రీ. సో ఇలా మనకి ఈ అర్హత ఉంటే సరిపోతుంది. దేనికి కంప్యూటర్ ఇన్స్పెక్టర్ పోస్ట్కి వచ్చేసరికి any degree, so computer basic knowledge అయితే ఉండాలి. సో ఒకేషనల్ ఇన్స్టిట్యూటర్స్కి వచ్చేసరికి 10th pass అయి ఉండాలి. సో నెక్స్ట్ ఏదన్నా మనకి వర్కింగ్, టైలరింగ్ వర్కింగ్ ఇవన్నీ కూడా వచ్చి ఉండాలన్నమాట. అలాగే ఐటీఐ లేదా డిప్లొమా చేసిన వారికి కూడా అవకాశం ఉంది. జస్ట్ మనకి సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట. సో నెక్స్ట్ అకౌంటెంట్కి వచ్చేసరికి ఎనీ డిగ్రీ అంటే బీకామ్, బీఎస్సీ ఎనీ డిగ్రీస్ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వార్డెన్కి వచ్చేసరికి విశ్వవిద్యాలయం నుంచి ఓసీలకు కనీసం 50% మార్కులతో ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉండాలన్నమాట. బీసీ వాళ్ళకైతే 45%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 40%. ఎందుకంటే ఇక్కడ మనకి మెరిట్ లిస్ట్ అంటే మార్క్స్ ఆధారంగానే సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఓసీలకు కనీసం 50% మార్కులతో ఉండాలి. సో బీసీ అలాగే ఎస్టీ వాళ్ళకి 45% అలాగే 40% ఈ మార్క్స్లతో ఎనీ డిగ్రీ చేసి ఉండాలి. నెక్స్ట్ పార్ట్ టైం టీచర్ కూడా మనకి కేటగిరీస్ ప్రకారం పర్సంటేజ్ కూడా ఇచ్చారనమాట.
టీచర్స్.
బీఎస్సీ కంప్లీట్ చేసి ఉండాలి, మ్యాథ్స్ లెక్చరర్ అయితే ఉండాలన్నమాట. సో బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. సో ఓసీ వాళ్ళకి 50%, అలాగే బీసీ వాళ్ళకి 45, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే 40% ఈ మార్క్స్ వచ్చి అయితే ఉండాలి. సో నెక్స్ట్ ఏఎన్ఎం ఈ పోస్ట్కి వచ్చేసరికి ఇంటర్ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా మనకి 10th నుంచి పీజీ కంప్లీట్ చేసిన, బీఎస్సీ కంప్లీట్ చేసిన, డిగ్రీ ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఛాన్స్ ఉంది. శాలరీ ఇంకా మనకి 15 to 60K వరకు ఉంటుంది. అంటే మధ్యలో ఉంటుందన్నమాట. 50K, అలాగే 20K, 30K, 40K ఇలా మనకి పోస్ట్ ఆధారంగా మనకి శాలరీ ఉంటుంది. ఇక్కడ ఫైనల్గా ఇచ్చింది ఒకటే 15,000 to 60,000 వరకు శాలరీ ఉంటుంది. ఇంకా అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 1/7/2025 నాటికి అభ్యర్థులకు 45 సంవత్సరాలు దాటకూడదు. అయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 50 సంవత్సరాలు, అలాగే వికలాంగులు ఉన్నా కన్నా వాళ్ళకైతే 52 సంవత్సరాల వరకు కూడా ఛాన్స్ ఉందన్నమాట. ఇక్కడ మనకి జనరల్గా చూసుకోవాలంటే నార్మల్గా 45 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ ఉన్న వాళ్ళైతే 52 వరకు ఛాన్స్ ఉంది. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే విద్యా అర్హత మెరిట్ అంటే మీకు వచ్చిన మార్క్స్ ఆధారంగా సెలక్షన్ అయితే ఉంటుంది. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే అర్హత కలిగిన అభ్యర్థులు ఆఫ్లైన్ ద్వారా మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ వెబ్సైట్ లింక్ ఉంటుంది, అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఏపీసీ కార్యాలయంలో ఆఫ్లైన్ దరఖాస్తులు స్వీకరణ చేస్తున్నారు. అది 3/1/2026 అలాగే 11/1/2026 వరకు. నెక్స్ట్ జనవరి 12th అయితే సెలక్షన్ కూడా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఫిర్యాదులు ఏమైనా ఉంటే వాటికి పరిష్కారం వచ్చేసరికి జనవరి 22ని. సో ఇక్కడ చూసుకుంటే మనకి సెలక్షన్ ప్రాసెస్ అలాగే అప్లికేషన్ ప్రాసెస్, జాబ్ వచ్చే అవకాశం అన్నీ కూడా ఈ మంత్లోనే ఉంటుంది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఇంటర్వ్యూ కోసం పిలవడం ఎప్పుడంటే జనవరి 23 అలాగే జనవరి 24. సో ఇలా మనల్ని ఇంటర్వ్యూకి కూడా పిలుస్తారు. అప్పుడే సెలక్షన్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఇంటర్వ్యూలో నిర్వహించిన తర్వాత 1:1 రేషియోలో మెరిట్ ఆధారంగా ఈ సెలక్షన్ అయితే ఉంటుంది. ఫైనల్గా చెప్పుకోవాలంటే దీనికి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు ఈ మంత్లోనే మనకు జాబ్ ఉందా లేదా అన్నది అంతా తెలిసిపోతుంది. ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఫీజు లేదనమాట. సో అండ్ 10th నుంచి బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఛాన్స్ ఉంది. సో ఇదన్నమాట. అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు. మనకి టైం కూడా ఎన్నో రోజులు లేదు, జనవరి 11th వరకు మాత్రమే టైం ఉంది. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వెంటనే కూడా అప్లై చేసుకోండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. సో ఇదండి KGBV notification యొక్క డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవన్నమాట. సో మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.